మరి కొద్ది క్షణాల్లో ముఖ్య అతిథులు కూడా వచ్చేస్తా ఉన్నారు. జడ్జెస్ ఈశ్వరమ్మ అండ్ సావిత్రి గారు వచ్చేసారు. ఈ చక్కటి ముగ్గుల ప్రోగ్రాంలో ఎనిమిది బాక్సులలో మొదటి బహుమతి ఎవరిని వరిస్తుందో ఆతృతగా ఎదురు. దీనికి సహకరించినటువంటి లో భాగంగా మనం చూస్తున్నాం ఎంట్రన్స్ లో ఆంధ్ర జ్యోతి ఏబిఎన్ ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు మహిళలు. బ్యాంక్ వారు కూడా దయచేసి మిగతా వాళ్ళు ముగ్గు వేయనటువంటి మహిళలందరూ బయటకు వెళ్ళాలి. ఇక్కడ ఉత్కంఠభరితంగా ఉదయం నుంచి
రాకులు
ఇరవై ఐదు చుక్కలు తగ్గేదేలే. ఎంతో అద్భుతమైన ఛాయాచిత్రాలు తీస్తున్నాడు. ముత్యాల ముగ్గుల పోటీ సంక్రాంతి పండుగ
నిర్వహించడంలో ఎంతో ప్రధాన మెయిన్ గా ఈ క్రెడిట్ అంతా పోతురాజు సోమనాద్రి గారికి దక్కుతుంది. సంక్రాంతి వంటి రంగులతోటి ఈ బెటాలియన్ దాంట్లో కలర్స్ ని పూర్తి చేయగలరు. అందరూ ఎవరైనా అందరికీ వాటర్ ట్యాంక్స్ స్కూల్ ముందు అరేంజ్ చేయడం జరిగింది.
కానిస్టేబుల్ ట్రస్ట్ వారు మనకి అద్భుతంగా చక్కటి ముగ్గుల పోటీ అందించారు.
ఆంధ్రజ్యోతి ఏబిఎన్
హలో
నిర్వహిస్తున్న ముత్యాల ముగ్గుల పోటీ
హలో టెస్ట్.
ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న అలంపూర్ మాజీ శాసనసభ్యులు ఏఐసిసి.